Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట రొయ్యల పచ్చడి. చాలా బాగుంటుందండి రొయ్యల పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను చాలా ఈజీగా చాలా సింపుల్గా మీతో షేర్ చేశాను. వీడియో మొత్తం చూసేసి తప్పకుండా మీరు ట్రై చేయాలని చెప్తాను, అంత బాగుంటుంది. సీ ఫుడ్ లవర్స్కి అయితే డెఫినెట్గా మంచి పచ్చడి అని చెప్పొచ్చు. సో రొయ్యల పచ్చడికి మరి వెళ్ళిపోయి వీడియోలోకి చూసేద్దామా ఎలా చేయాలో. సో రొయ్యల పచ్చడికి నేనైతే ఇక్కడ రొయ్యలు తీసుకున్నాను. సో ఈ రొయ్యలు వచ్చేసి నాకు ఆంధ్ర నుంచి మా ఫ్రెండ్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు. సో చాలా బాగున్నాయండి రొయ్యలు. సో ఆల్రెడీ నేను రొయ్యల ఇగురు అనేది వీడియో షేర్ చేసి ఉన్నాను. ఒకసారి నా ఛానల్లో చెక్అవుట్ చేసేయండి. చాలా బాగా ఈజీగా సింపుల్గా వేలో నేను చూపించేసాను. సో రొయ్యలు అయితే శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకొని, ఈ రొయ్యలు వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ రొయ్యలు అనమాట. సో చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను అంటే నాకు చాలా 2 kgs వరకు ఇచ్చి ఉన్నదన్నమాట. సో అందుకని ఒక 1 kg అయితే ఇగురు పెట్టేశాను. అలాగే 1 kg ఇక్కడ పచ్చడి షేర్ చేస్తున్నాను. సో చాలా ఈజీగా సింపుల్గా కడిగేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టేసి అందులో ఈ రొయ్యలు వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి చక్కగా నెమ్మదిగా మంట పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. అలా చేస్తే మనకి రొయ్యల వాసన, నీచు వాసన వస్తుంది కదండి, అదంతా వెళ్ళిపోతుంది అనమాట. సో అలా ఆవుటిలా పెట్టి పక్కకు ఉంచేసాను నేనైతే. సో ఇంకో గిన్నె పెట్టేసి స్టవ్ పైన అందులో 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ ఆవాలు, అలాగే ఒక 3 యాలక్కాయలు అంటే ఇలాచీలు, ఒక 3 లవంగాలు, ఒక చిన్న 1 ఇంచ్ స్టిక్ అంటే సినమన్ స్టిక్స్ అంటాం కదా, అంటే దాల్చిన చెక్క అంటాము. సో అది వేసేసి ఒక పావు స్పూన్ మెంతులు వేసేసి చక్కగా ఇవి మంచిగా సన్నని మంట పెట్టేసి అంటే సిమ్లో పెట్టేసి వేయించుకోవాలన్నమాట. మంచి గుమగుమలాడే సువాసన వచ్చినప్పుడు వీటిని తీసేసి పక్కన ఒక ప్లేట్లో చల్లారనివ్వాలన్నమాట. ఇంకా అదే గిన్నెలో నేనైతే ఇక్కడ టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్ తోటి ఒక 2 టీ గ్లాసులు అయితే నేను ఆయిల్ వేస్తున్నాను. సో ఈ టీ గ్లాస్ మనందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి ఈ గ్లాస్ అయితే నేను దీంతో నేను ఆయిల్ అనేది చూపిస్తున్నాను అనమాట. కరెక్ట్ కొలత అనమాట. సో 2 గ్లాసెస్ ఆయిల్ వేసేసి అది కాస్త వేడైన తర్వాత మనం ఏదైతే రొయ్యలను మంచిగా ఇలా నీచు వాసన అంతా పోయే వరకు ఇలా చిన్న మంట పెట్టేసి ఉడికిచ్చామో అంటే అవుటిలా పెట్టినామో అంటాం కదా, సో అది చేసేసి, ఎందుకంటే నీచు వాసన పోతేనే మనకి మంచిగా ఇప్పుడు రొయ్యల పచ్చడి చేస్తున్నాం కాబట్టి అంటే 6 మంత్స్ వరకు అయితే కంపల్సరీగా నిల్వ ఉంటుంది.
సో అలా అనేసి ముందే అలా చేసుకున్న తర్వాతనే ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. సో చిన్న రొయ్యలు కంటే కూడా, అంటే మీడియం రొయ్యల కంటే కూడా కొంచెం పెద్ద సైజు రొయ్యలు అనమాట ఇవి. సో ఇవి వచ్చేసి 1 కేజీ రొయ్యలు పొట్టుతో, అంటే మనకు వాటి స్కిన్ ఉంటుంది కదండి, వాటితోటి 1 కేజీ ఉన్నాయి. అలాగే ఆ స్కిన్ అంతా తీసేస్తే మనకి 750 గ్రామ్స్ అన్నమాట, అంటే ముప్పావు కేజీ అయినాయి అన్నమాట. సో 750 గ్రామ్స్. సో ఇవన్నీ చక్కగా ఇలా నూనెలో వేయించేసుకోవాలన్నమాట. చక్కగా మీకు ఒకవేళ కావాలంటే వేరే నూనెలో వేయించేసుకొని పచ్చడికి వేరే నూనె కూడా వాడచ్చు. సో నేను అదే నూనెలో వేసి అదే నూనెలో వేయించుకున్న తర్వాత అదే నూనె యూస్ చేస్తున్నాను పచ్చడికి. సో ఆ రొయ్యలన్నీ వేయించిన తర్వాత ఆ స్టవ్ కట్టేసి ఆ గిన్నె కొంచెం కింద పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే నేను వేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా చేస్తే. నూనె ఎక్కువ వేడి ఉండకూడదన్నమాట. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ చేయాలి. అలాగే ఒక 4 టీ స్పూన్స్ అయితే నేను ఇక్కడ కారం వేసాను. సో నేనైతే 4 వేసాను. మంచిగా కొద్దిగా బాగుంటుంది కదా పచ్చడి అన్నప్పుడు, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇంకా అవుటిలో పెట్టినప్పుడు అయితే నేను ఒక హాఫ్ స్పూన్ వేసున్నాను. సో చక్కగా ఇలా ఉప్పు కారం నిండుగా ఉంటే బాగుంటుంది. అలాగే మనము మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ కూడా మిక్సీలో ఇలా పొడి చేసేసుకొని ఆ పొడి కూడా ఇప్పుడే ఇందులో యాడ్ చేయాలి. ఇదంతా కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేయాలి. సో నేను అదే రొయ్యలు వేయించిన నూనెనే యూస్ చేస్తున్నాను ఇక్కడ. సో అందుకే కొంచెం కలర్ అయితే మారింది. సో ఇలా మీకు కలర్ మారడం నచ్చలేదు, రెడ్గా మంచిగా ఉండాలి అంటే వేరే నూనె కూడా మీరు వేసేసి యూస్ చేయొచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఇదంతా మనకి స్టోర్ ఉండాలి, 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది, అంటే నిల్వ ఉంటుందని చెప్పాను కదా. సో ప్రిజర్వేటివ్స్ ఏం యూస్ చేయట్లేదు ఇక్కడ. జస్ట్ 2 నిమ్మకాయలు మంచి మీడియం సైజులో చాలా మంచిగా పండి ఉండాలన్నమాట. జ్యూస్ అంటే ఎక్కువ రావాలన్నమాట. సో 2 నిమ్మకాయలు అయితే నేను కట్ చేసి ఇలా జ్యూస్ అయితే వేసేస్తున్నాను. సో ఆ ఉప్పు కారము మనము గరం మసాలాస్ అన్నీ వేసాం కదా, సో అవన్నీ అలాగే ఈ నిమ్మకాయలు వేస్తే నిల్వ చాలా బాగా 6 మంత్స్ వరకు అయితే కంపల్సరీగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. సో ఇదంతా వేసేసి చక్కగా ఇలా కలిపేసుకొని మంచిగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ రొయ్యల పచ్చడి చూసారా ఎంత బాగుందో. ఇది చేస్తుంటే కూడా గుమగుమలాడిపోయిందండి ఇల్లంతా. సో ఇదైతే నేను ఇలా బాటిల్లో ఫిల్ చేసేసాను. అండ్ నూనె కూడా ఊరుతుందన్నమాట 2-3 డేస్ తర్వాత.
చూసారా ఎంత బాగుందో. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. సో ఇలా అయితే నేను పచ్చడి పెట్టేసి చాలా బాగుందండి. తింటూ ఉంటే కూడా అప్పుడే వెంటనే తినేస్తామండి, మనం ఆగేస్తామా ఏంటి 2-3 డేస్ వరకు. ముక్క చూసారా ఎంత బాగుందో, మస్తుంది కదా. సో మళ్ళీ సరికొత్త వీడియో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.